నీ దగ్గర పని చేసే చేసి మా తమ్ముడు నీలాగే ప్రవర్తిస్తున్నాడు అయినా మా తమ్ముడిని నీతో ఫ్రెండ్షిప్ చేయొద్దని చెప్పాను కదా అయినా సరే వాడు చేస్తున్నాడు ఆయన మా తమ్ముడిని నువ్వు ఎందుకు అలా మార్చేస్తున్నావు నీ దగ్గర నేర్చుకుని లేని అలవాట్లన్నీ నేర్చుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది ఆ మాట వినగానే గుణ అయితే ఏంటి మీ తమ్ముడు గురించి అంత బాగా మాట్లాడుతున్నావు మీ తమ్ముడు ఎలాంటి వాడు నీకు తెలియదా అయినా వాడికి సంపాదన సంపాదించడం వచ్చిన వచ్చినప్పటి నుండి అన్ని అలవాట్లు అలవాటు అయ్యాయి దాని గురించి నీకు తెలియదు గల అని చెప్పి గుణ అంటాడు ఆ మాట వినగానే మేన అయితే ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు నా తమ్ముడు గురించి ఏంటి ఏమైనా ఒక్క మాట మాట్లాడమంటే మర్యాదగా ఉండదు అయినా వాడికి ఇవన్నీ అలవాటు చేసింది నువ్వే అని చెప్పి అంటుంది ఆ మాట విని ఘన అయితే లేదు నీ తమ్ముడుకి ముందే అలవాటు ఉన్నాయి అని చెప్పి అంటాడు ఆ మాట వినగానే మీనా అయితే గుణాన్ని ఒక్క చంప దెబ్బ కొడుతుంది దాంతో గుణ ఒక్కసారిగా ఒక వైపు పడిపోతాడు ఇక దాంతో అక్కడ ఉన్న గుణకి చాలా కోపం వచ్చి ఏంటి నన్నే కొడతావా అంటూ మీనాతో ఫైట్ చేస్తూ ఉంటాడు ఇక మీనా అయితే గుణ దెబ్బ నుండి తప్పించుకోవాలని చూస్తుంది ఇక గుణ అయితే మీనాని ఒక్కసారిగా అటువైపుగా నెట్టేస్తాడు నెట్ నెట్టేయటంతో మీనా వెళ్ళి అక్కడ టేబుల్ కి గుద్దుకుంటుంది ఇక అది చూసి బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఏ మీనా అంటూ పరిగెత్తుకుంటూ మీనా దగ్గరకు వచ్చి మీనాని గట్టిగా పట్టుకుంటాడు అయ్యో దెబ్బ తగిలిందే రే నా భార్య మీద చెయ్యేస్తావరా నా భార్య మీద చెయ్యడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పి అక్కడ ఉన్న బాలు వెంటనే మీనాని అక్కడ నిలబెట్టి గుణ దగ్గరికి వెళ్ళి గుణ కాలర్ కొట్టుకుని చెడమడ వాయిస్తూ ఉంటాడు దాంతో అక్కడ ఉన్న మీనా అయితే ఏమండి వదిలేయండి రండి లాగా అని చెప్పి అంటుంది అయినా సరే బాలు మీనా మాట వినుకున్న రే ఈ చెయ్యితోనే కదరా నా భార్యను నువ్వు కొట్టింది ఏది చెయ్యి విరిసేస్తాను ఏది అని చెప్పి అక్కడ ఉన్న బాలు అయితే ఆ గుణ చేయి పట్టుకుని విరిచేస్తూ ఉంటాడు దాంతో మీనా అయితే నొప్పితో చాలా బా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది ఇక గుణ చెయ్యి విరిచిన తర్వాతే బాలు అయితే మీనా దగ్గరకు వెళ్తాడు